సర్వప్రదాయిని శ్రీలక్ష్మి సర్వమంగళా శరణమయి శ్రీపీఠవాసి శ్రీలక్ష్మి శ్రీకరి శుభకరి శరణమయి. పద్మాసనస్థిత శ్రీలక్ష్మి పరబ్రహ్మరూపా శరణమయి శ్వేతాంబరధర శ్రీలక్ష్మి సిద్ధి బుద్ధి ప్రద శరణమయి. ఆహ్లాద జనని శ్రీలక్ష్మి అనుగ్రహ ప్రద శరణమయి పద్మనాభ ప్రియ శ్రీలక్ష్మి పద్మమాలధర శరణమయి. చంద్రవదనా శ్రీలక్ష్మి చంద్ర సహోదరి శరణమయి బిల్వనిలయా శ్రీలక్ష్మి శ్రీ భువనేశ్వరి శరణమయి. సర్వప్రదాయిని శ్రీలక్ష్మి సర్వమంగళా శరణమయి శ్రీపీఠవాసి శ్రీలక్ష్మి శ్రీకరి శుభకరి శరణమయి.
పద్మాసనస్థిత శ్రీలక్ష్మి పరబ్రహ్మరూపా శరణమయి. శ్వేతాంబరధర శ్రీలక్ష్మి సిద్ధి బుద్ధి ప్రద శరణమయి. ఆహ్లాద జనని శ్రీలక్ష్మి అనుగ్రహ ప్రద శరణమయి. పద్మనాభ ప్రియ శ్రీలక్ష్మి పద్మమాలధర శరణమయి. చంద్రవదనా శ్రీలక్ష్మి చంద్ర సహోదరి శరణమయి. బిల్వనిలయ శ్రీలక్ష్మి శ్రీ భువనేశ్వరి శరణమయి. సర్వప్రదాయిని శ్రీలక్ష్మి సర్వమంగళా శరణమయి. శ్రీపీఠవాసి శ్రీలక్ష్మి శ్రీకరి శుభకరి శరణమయి.
నాగహారతి, ముత్యాల హారతి, ముత్యాల హారతి, ముత్యాల హారతి. జయ శ్యామల, జయ శ్యామల. కుంకుమాభిషేకం.
జై శ్యామల, జై జై శ్యామల. దేవాదాయ ధర్మాదాయ శాఖ ఏలూరు జిల్లా కైకలూరు మండలం కైకలూరు గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ శ్యామలాంబ అమ్మవారి దేవస్థానంలో దసరా శరన్నవరాత్రి మహోత్సవంలో భాగంగా ఈరోజు అమ్మవారు ధాన్యలక్ష్మీదేవిగా అలంకరింపబడి భక్తులకు అలరారుచున్నారు. అమ్మవారు ధాన్యలక్ష్మిగా దర్శనమిస్తున్నారు.
రేపటి రోజు అమ్మవారు రాజరాజేశ్వరి దేవిగా అలంకరింపబడతారు. ఈరోజు మధ్యాహ్నం సాంస్కృతిక కార్యక్రమంలో భాగంగా మధ్యాహ్నం శ్రీమన్నారాయణ గోష్ఠి హేమలత గారి బృందంచే కోలాటము, ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు బెజ్జంకి నాగలక్ష్మి గారి హరికథా భాగవతారనిచ్చే హరికథా కాలక్షేపము, రాత్రి తొమ్మిది గంటల నుండి సత్యహరిశ్చంద్ర పౌరాణిక నాటకం నిర్వహించబడుతోంది. ఈ కార్యక్రమంలో భక్తులందరూ కూడా పాల్గొని కార్యక్రమం తిలకించి తరించవలసిందిగా కోరుచున్నాం. ఈరోజు ఉభయదాతలు ముప్పై ఎనిమిది మంది దంపతులు ఉభయం పూజలో పాల్గొని పూజలు నిర్వహించుకుని ఉన్నారు. అలాగే చండీ హోమంలో ఆరుగురు చండీ హోమం నిర్వహించుకున్నారు. రేపటి రోజున నలభై మంది చండీ హోమంలో పాల్గొంటున్నారు. రెండు షిఫ్ట్లుగా చండీ హోమం జరిపించబడుతోంది. ఉభయం పూజలో రేపు నూట యాభై మంది దాకా పాల్గొంటున్నారు. రేపటి రోజు సాంస్కృతిక కార్యక్రమాలు, కోలాటము, హరికథ, కూచిపూడి నృత్యం నిర్వహించబడతాయి. కావున యావన భక్తులు కూడా అమ్మవారిని దర్శించి తీర్థప్రసాదం స్వీకరించి ఈ సాంస్కృతిక కార్యక్రమ కార్యక్రమాలను తిలకించి తరించవలసిందిగా కోరుచున్నాం. జై శ్యామల, జై జై శ్యామల. రెండు వేల ఇరవై నాలుగు రోజున వేద విద్వత్సవం నిర్వహించబడుతుంది. ఇరవై ఒకటి పది రెండు వేల ఇరవై నాలుగు రోజున అమ్మవారి గ్రామోత్సవం నిర్వహించబడుతుంది. ఇరవై ఏడు పది రెండు వేల ఇరవై నాలుగు రోజున శరన్నవరాత్రులు ముగిసిన సందర్భంగా అఖండ అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించబడుతుంది. కావున యావనంది భక్తులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని తరించవలసిందిగా కోరుచున్నాం.
ప్రొటెక్షన్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. Riyaz watch and cell point, D N R complex ప్రక్కన, main road, Kaikaluru. Mobile number eight seven one two three double four two eight nine.